ముద్దు పెట్టలే, ఇది ముద్దు కాదు, ఇది అర్థమవుతుందా?
కనిపిస్తుంది కాదురా లిప్స్టిక్ది.
అరే చెప్పినా కదా దోస్తులతోటి బయటికి పోయినా ఏంది నందు నీది ఎప్పుడు చూడు ఇట్లానే చేస్తావు. వచ్చి మా జీవితం లేట్ అయింది అంటే నైట్ మనకు లేట్ అయిపోయింది కదా.
ఎవరితోటి మాట్లాడుతున్నావు?
నేను మళ్ళీ మళ్ళీ చేస్తాను మళ్ళీ.
ఏయ్, ఎవరితోటి మాట్లాడుతున్నావు? నకరాలు చేస్తానవా? ఎవరితోటి మాట్లాడుతున్నావు నువ్వు? లిప్స్టిక్ ఎక్కడిది? ఎవరు ముద్దు పెట్టిల్లు నీకు? ఎవరు ముద్దు పెట్టిల్లు?
అరే నాకు బాత్రూమ్ వస్తుంది నైట్ నుంచి ఒకటే ముఖం కడుక్కొని ఏం మాట్లాడతారు నందు?
బాధ. ఫస్ట్ నువ్వు మాట్లాడు దా, లోపలికి రా, లోపలికి రా.
ఇప్పుడు డ్యూటీకి టైం అవుతుంది, నేను వెళ్ళాలి, అర్థమవుతుందా?
ఇక్కడ నుంచి ఇక్కడ వెనక నెట్టేస్తాను నిన్ను, ఏమనుకుంటాను?
సో గాయస్ ఈరోజు వచ్చేసి మీకు ఒక క్రేజీ వీడియో అయితే చేయబోతున్నా. అదేంటంటే నేను నైట్ లేట్ అయ్యింది, లేట్ ఎంత అంటే పన్నెండు అయిపోయింది, మా దోస్తులతోటి బయట తిరిగేసి వచ్చిన. సో ఇది ఇది లిప్స్టిక్ ఇట్లా చేతికి ఇవన్నీ రాసుకున్నా.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఇక్కడ ఒక ఒకటి ఇది సింబల్ కూడా పెట్టుకున్నా. ఇగో చూడండి, ఇది లిప్స్టిక్. అక్కడ కిచెన్ రూమ్లో నందిని పనిచేస్తుంది.
షాక్ అయ్యావా?
సైలెంట్గా మళ్ళీ గట్టిగా మాట్లాడితే వినిపిస్తుంది. ఇగో ఇట్లా పెట్టుకుంటా. ఇగో కనిపిస్తుందా? కనిపిస్తుందా? కొద్దిగా కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది కదా. ఓకే, ఇప్పుడు నీ ఇగో మా తమ్ముడు నెంబర్ ఇది. ఇది నేను ఏం చేస్తా అంటే కాంటాక్ట్ మార్చేస్తాను అన్నమాట. ఇగో తమ్ముడు వి అని, ఇది నేను కళ్యాణి అని పేరు పెట్టుకుంటా, కళ్యాణి అని.
కొడుకులను ఏమన్నా తెలుసా? శాతాగాని కొడుకులు.
కళ్యాణ్ తోటి ఫోన్ మాట్లాడుతున్నా. నీ ఫోన్ సైలెంట్లో పెట్టుకున్నావు కదా,
పెట్టుకున్నా పెట్టుకున్నా.
మెల్ల మెల్ల మాట్లాడు. సో కళ్యాణి అని చెప్పి హార్ట్ సింబల్ పెట్టుకుంటా, పడుకుంటా. నువ్వు మెల్లగా వదినని పిలువు, సరేనా? కళ్యాణి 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 అని పెట్టుకున్నా, లవ్ సింబల్ పెట్టుకున్నా, ఒకటి కిస్. ఇగో కళ్యాణి అని పెట్టుకున్నా, కళ్యాణి హార్ట్ లవ్ సింబల్. ఇప్పుడు నేను పడుకొని ఉంటా, నువ్వు మెల్లగా వదిన పోయి తీసుకురా. వదిన అన్న ఏం చేస్తుండో అంత నువ్వు ఫోన్ మాట్లాడుతున్నా అని చెప్పి చెప్పి నేను కాల్ చేస్తున్నా, నువ్వు కాల్ లిఫ్ట్ చేయి. ఇగో ఫోన్ కలుపుతున్నా, నువ్వు ఇప్పుడు ఆన్సర్ చేసేసి మనం మాట్లాడుకుంటూ ఉంటా. ఓకే, అది జేబులో పెట్టుకో, ఫోన్ లాక్ చేసి జేబులో పెట్టుకో.
హలో, చెప్పరా, ఏం చేస్తున్నావే? ఏ మా మా వైఫ్ కిచెన్ రూమ్లో ఉంది. లేవదులే,
ఏంటి?
ఇంకా లేవదులే. అది నాకు లేట్ అయింది, అంటే నైట్ మనకు లేట్ అయిపోయింది కదా.
నీకుంది నీకుంది నీకుంది.
ఏమా తెలియదు, కిచెన్ రూమ్లో ఉంది, ఏం వినిపించదు నిజంగా.
ఎవరితోటి మాట్లాడుతున్నావు?
నేను మళ్ళీ మళ్ళీ చేస్తాను, మళ్ళీ.
ఏయ్, ఎవరితోటి మాట్లాడుతున్నావు? ఏంది అది? లిప్స్టిక్ ఎక్కడిది ఇది?
ఏ ఆగు, ఏం లిప్స్టిక్? హలో కళ్యాణి,
అరే
కళ్యాణి నేను చేస్తా, కళ్యాణి మళ్ళీ చేస్తా.
నకరాలు చేస్తానవా? ఎవరితో మాట్లాడుతున్నావు నువ్వు? ఏంది ఇది? ఇది ఇదేంది ఇలా?
ఏముంది?
లిప్స్టిక్ ఎక్కడిది? ఎవరు ముద్దు పెట్టిల్లు నీకు? ఎవరు ముద్దు పెట్టిల్లు?
ఎవరి ముద్దు ఎవరు ముద్దు పెట్టలే. ఏంది ఎవరు ముద్దు పెడతారు చెప్పు?
ఇదేంది ఇదేంది?
నేను బాత్రూమ్ వస్తుంది, నేను వాష్రూమ్కి వెళ్తా.
వామ్మో, రాత్రి ఇంత లేటుగా వస్తున్నావు అంటే
అరే చెప్పినా కదా దోస్తులతోటి బయటికి పోయినా. ఏంది నందు నీది ఎప్పుడు చూడు ఇట్లానే చేస్తావు. వచ్చి మా జీవితం
ఏంది ఇది?
ఏంటి?
ఏంది?
ఏంటి
ఎవరు ముద్దు పెట్టిల్లు నీకు? ఈ జుట్టు ఏంది?
నువ్వు పని చేసుకున్నావు, నువ్వు కిచెన్.
ఇది ఈ జుట్టు ఏంది?
అవును, పడుకున్నప్పుడు అవతారం ఇట్లా ఉండదా?
నీ అవతారం ఏమైతుంది?
అవతారం ఇట్లా ఉండదా అంటున్నా.
వామ్మో వామ్మో, నాకు తెలియకుండా ఇన్ని రోజులు ఇట్లా కథలు పడతానువా నువ్వు?
ఏం కదా, నేను బాత్రూమ్ పోయేసి వస్తా.
బాత్రూమ్ కాదు, నువ్వు ఫస్ట్ మాట్లాడు. ఇటు ఇట్రా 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 బయటికి రా.
ఏం మాట్లాడతారు చెప్పు? అరే అరే నాకు బాత్రూమ్ వస్తుంది నైట్ నుంచి ఒకటే.
బాత్రూమ్ ఇట్రా నువ్వు ఇట్రా.
అరే నాకు నైట్ నుంచి ఒకటే బాంబులు వస్తుంది. ఏంది ఇట్లా చేస్తున్నావు బాత్రూమ్?
ఎవరిది?
ఏ ఏం లేదు అది.
ఎవరిది అంటే
ఇగో నేను షర్టు తీసుకున్నప్పుడు అదొక స్టైల్గా వచ్చింది. ఎవరేం మీదేం ముద్దు పెట్టలేదు, ముద్దు కాదు ఇది, అర్థమవుతుందా?
కనిపిస్తుంది కాదురా లిప్స్టిక్ది.
నందు నువ్వు చెప్పేది విను ఫస్ట్, ఆగు.
మళ్ళీ అటు పోతావు.
నేను బ్రష్ చేసి
అరే ఇట్రా నువ్వు ఇట్రా ఇట్రా ఇట్రా
ఏంటి రా, ఏంటి వచ్చేది చెప్పు.
ఇట్రా అన్నాను, ఇట్రా లోపలికి రా.
ఆగు, నువ్వు బ్రష్, నేను బ్రష్ చేస్తా.
అరే ఏంది ఎంత అనుమానంగా ఉంటావేంది, నాకు అర్థమైతలే. ఎప్పుడు చూడు అనుమానంగా ఎందుకు ఉంటావు చెప్పు.
పిచ్చి గిట్లా పట్టిందా? ఇట్రా నువ్వు లోపలికి రా, లోపలికి రా,
కాదు నందు, ప్రతిసారి ఏంది నాకు ఇంత అనుమానంగా ఉంటావు?
లోపలికి రా.
నేనేం తప్పు చేస్తున్నానా? నేను ఆ రాధా అంటే రాధా వచ్చింది వెళ్ళిపోయింది. ఆగు నందు, ఎందుకట్లా గుంజుతున్నావు నాకు?
నువ్వు ఫస్ట్ లోపలికి వచ్చి మాట్లాడు, లోపలికి రా.
ప్లీజ్ నందు, నేను బ్రష్ చేయాలి, బ్రష్ చేయాలి నందు, నాకు ముఖం కడుక్కొని. నువ్వు ఏం మాట్లాడతారు నందు?
ఫస్ట్ నువ్వు మాట్లాడు, దా లోపలికి రా, లోపలికి రా, లోపలికి.
ఆగు, నేను బ్రష్ చేస్తా ఆగు.
అరే లోపలి పా,
బా లోపలికి వచ్చేది కాదా?
రే వేస్ట్గా లోపలికి రా రా రే.
ఏ ఇదో నేను తప్పు చేసేటోళ్ళే నీకు కనిపిస్తున్నానా? నీ కంటికి ఎట్లా కనిపిస్తున్నా చెప్పు? నేనేమైనా తప్పు చేసే లెక్క ఉన్నానా?
అట్లనే అట్లనే కనబడతాను కదా, లోపలికి రా నువ్వు, లోపలికి రా.
అయ్యో పాపం సారు ఎట్టా బుక్కయ్యా.
లోపలికి నేను లోపలికి రాను. నేను నేను బ్రష్ చేసుకొని నేను నాకు డ్యూటీకి టైం అవుతుంది, నేను వెళ్ళాలి, అర్థమవుతుందా?
ఇక్కడ నుంచి ఇక్కడ వెనక నెట్టేస్తాను నిన్ను, ఏమనుకుంటాను. లోపలికి వచ్చి మాట్లాడు, దా
వస్తున్నావు వస్తున్నా వస్తున్నా అన్నప్పుడు వస్తున్నావు.
దా దా లోపలికి దా.
నేను బ్రష్ కడిగేసి వస్తా. అయినా అంత అనుమానం పడకుండా బతుకుతావేంది నన్ను? ఎన్ని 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 రోజులు అని చెప్పాలి నీకు అట్లా? ఇప్పుడు మనం షర్ట్లు ఇప్పుడు కొత్త డిజైన్ షర్ట్స్ వచ్చినాయి, అర్థమవుతుందా? ముద్దులు పెట్టిన షర్ట్లు ఉన్నాయి. అమ్మ అన్ని పిచ్చి పిచ్చి బేకార్ పని చేసుకుంటా.
కొత్త డిజైన్ షర్ట్ ఏందో ఏమో నాకు మొత్తం తెలుసు, కానీ నీ కథలు కథలు లెంగకిడా, నువ్వు ఇట్రా లోపలికి రా,
నేను నీ దగ్గరికి రా, నువ్వు నువ్వు నాకు నువ్వు కొడతావు నువ్వు నాకు.
లోపలికి రా అన్నా నిన్ను.
హాయ్
బయట బయట ఎవరున్నారు నీకు?
హాయ్ హాయ్
బయట ఎవరున్నారు?
ఏంది
లోపలికి రా.
లోపలికి రాను నేను, కిందికి వెళ్ళిపోతున్నా.
మళ్ళీ కిందికి లోపలికి వా, లోపలికి పా.
నందు ఇది స్టైల్గా వస్తుంది నందు, ఇది ఫ్యాషన్, ఇది కొత్తగా వచ్చిన డిజైన్, ఇది ఊకే లోపలికి రా లోపలికి రా.
మొగను అయితే లోపలికి రా, నువ్వు మొగను అయితే లోపలికి రా పా.
ఈడ కూడా ఉందా?
మొత్తం ఉన్నది అగో. ఎవరితోటి కథలు పడతాను ఏంది నీ కథ ఏంది?